Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్లాహు తాలా మన యొక్క మొర, మన యొక్క దుఆ, మన యొక్క చింత, మన యొక్క గాథ విన్నారు కాబట్టి అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా మనందరికీ కూడా అతి త్వరలోనే ramzan యొక్క పవిత్రమైన మాసాన్ని ప్రసాదించబోతున్నారు. అల్హమ్దులిల్లా. అల్లాహు తాలా యొక్క కృతజ్ఞత మనం ఎప్పుడూ ఎల్లప్పుడూ తెలుపుతూ ఉండాలి. ఎందుకు అనగా అల్లాహు తాలా మనకి ఈ భూలోకంలో కొన్ని బాధలు పెట్టి ఉండవచ్చు, కానీ మనల్ని ఎప్పుడు కూడా పస్తులు పెట్టలేదు. అల్లాహు తాలా మనల్ని ఈ భూలోకంలో కొంచెం డబ్బు కొదువు ఇచ్చి ఉండవచ్చు, కానీ మనల్ని ఎప్పుడు కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపే యొక్క అలాంటి పరిస్థితి మనకి అల్లాహు తాలా కల్పించలేదు. అందుకనే మనం అల్లాహ్ని ఎంత అడిగినా కూడా, ఎంత కృతజ్ఞత తెలిపినా కూడా చాలా తక్కువ. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ రోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అనగా, అతి త్వరలోనే మన ముందుకి ramzan యొక్క చాలా చాలా పవిత్రమైన నెల రాబోతున్నది. అల్హమ్దులిల్లా, మనమందరం కూడా ramzan నెలని ఆహ్వానం పలకాలి. కానీ ramzan నెలని ఆహ్వానం పలికే ముందు కొన్ని జాగ్రత్తలు, కొన్ని పద్ధతులు, కొన్ని నిబంధనలు ఇవన్నీ చేయడం వలన ramzan నెల ఎప్పుడైతే మన యొక్క జీవితంలోకి వస్తుందో దాన్ని సరైన విధానంలో ఆ వినియోగించుకోగలము. దాని యొక్క శుభాలు, ఆ ramzan నెల యొక్క లాభాలు, అద్భుతాలు, ఫలితాలు ఇవన్నీ కూడా మనం తీసుకోగలము. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు నేను మీ అందరికీ నాలుగు ముఖ్యమైన విషయాలు చెప్తాను. ఈ నాలుగు విషయాలు తప్పకుండా తప్పనిసరిగా ramzan నెల రాకముందే మనం సరి చేసుకోవాలి. ramzan నెల రాకముందే మనం సిద్ధమవ్వాలి. దేనికి? అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం. సో అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం ramzan నెల పవిత్రమైన నెల, ఆ పూర్తి నెలని సరైన విధానంలో వినియోగించుకోవడానికి ఇప్పటి నుండి మనం ప్రయత్నాలు చేయాలి. వాటిలో మొట్టమొదటి ప్రయత్నం ఏమిటి అనగా, ఇప్పటి నుండే మనం ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక పుస్తకాన్ని పెట్టుకొని ఒక పెన్తో రాసుకుంటూ కూడా ఉదయాన్నే సెహరీ భోజనం ఎలా చేయాలి, నన్ను సెహరీ భోజనానికి ఎవరు లేపుతారు, అదేవిధంగా సెహరీ భోజనం యొక్క ఆఖరి సమయం ఏమిటి, నేను ఎన్ని గంటలకు ముందు లెగవాలి, తహజ్జుద్ నమాజ్ ఎప్పుడు చదవాలి, అల్లాహ్తో దుఆ ఎప్పుడు అడగాలి ramzan నెలలో, ఇవన్నీ కూడా ఒక టైం టేబుల్ అనేది మనం ముందుగా సెట్ చేసుకోవాలి. ఉదయం సెహరీ భోజనం దగ్గర నుండి సాయంత్రం తరావీ నమాజ్ చదివిన తరువాత నిద్రించే వరకు ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అనేది ఒక టైం టేబుల్ అనేది మనం తప్పకుండా రాసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఒక అవగాహన ఉంటుంది, ఫలానా టైంలో ఫలానా పని చేయాలి, ఉదాహరణకి జొహర్ నమాజ్ తర్వాత ఖురాన్ యొక్క పఠనం ఒక గంట చేయాలి. ఆ జొహర్ నమాజ్కి దగ్గర అవుతున్నప్పుడు కాస్త అలసటగా ఉంటే ఒక అరగంట లేదంటే ఒక పావు గంట నిద్రించాలి. అదేవిధంగా అసర్ నమాజ్ చదివిన తర్వాత జికిర్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టైం టేబుల్ అనేది సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మొదటి పని. రెండవ పని ఏమిటి అనగా, ముందుగానే మనం మన యొక్క పనులు ఏదైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సర్దుమర్చుకోవాలి. అనగా Ramzan నెలలో ఏదైనా పెద్ద పెద్ద పనులు ఉంటే, లేదంటే మన ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే వాటన్నిటిని కూడా Ramzan నెలకి ముందే చేసుకోవాలి. ఎందుకంటే Ramzan నెలలో సమయం అనేది చాలా చాలా ముఖ్యమైనది. ఒక్క నిమిషము కూడా వృధా చేసుకోకూడదు. Ramzan నెలవంక ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పటి నుండి షవ్వాల్ నెల నెలవంక కనిపించే వరకు అల్లాహ్ యొక్క రహ్మతులు మనపై కురుస్తూ కురుస్తూ కురుస్తూనే ఉంటాయి. అల్హమ్దులిల్లా, చాలా చాలా పవిత్రమైన నెల. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నెలని తప్పకుండా ఆ ఉపయోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రేమైన సోదర మహాశివులారా, రెండవ పని ఏమిటి అనగా, మనకి Ramzan నెలలో ఏదైనా ముఖ్యమైన పనులు ఉన్నాయి, లేదంటే ముఖ్యమైన విశేషాలు ఏదైనా ఉన్నాయి, లేదంటే ఫంక్షన్లు ఏదైనా పెట్టుకోవాలి అనుకుంటున్నాము, మన ఇంట్లో ఏదైనా ఒక ప్రత్యేకమైన ఫంక్షన్ పెట్టుకుందాం అనుకుంటున్నాము, లేదంటే ఒక జోడు చేద్దాం అనుకుంటున్నాము, ఇలా ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం Ramzan నెలలో చెయ్యకూడదు. Ramzan నెల కాకుండా Ramzan నెలకి ముందు లేదా Ramzan నెల తర్వాత చేసుకుంటే మనకి Ramzan యొక్క శుభాలు తప్పకుండా లభిస్తాయి. నా ప్రేమన సోదర మహాశివులారా, మనం చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, మనం ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. ఉదాహరణకి ఇంటిని శుభ్రం చేసుకోవాలి, మన యొక్క షాప్ని శుభ్రం చేసుకోవాలి, లేదా మనం ఎక్కడైతే ఆఫీస్కి వెళ్తామో ఆ యొక్క ఆఫీస్ని శుభ్రం చేసుకోవాలి. ఎక్కడైతే మన యొక్క షాప్ ఉంటుందో ఆ యొక్క షాప్లో చాలా మంది షాపులు మనం చూస్తూ ఉంటాము. చాలా మంది నేను చూశాను కూడా, వాళ్ళ యొక్క షాపులు మొత్తం బూజు పట్టేసి, లేదంటే మూల మొత్తం చెత్తంతా వేసి చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉంటాయి. దయచేసి ఇలా ఉండకండి. ఎందుకంటే పరిశుభ్రంగా ఉండడమే సగం విశ్వాసం అని చెప్పి ప్రవక్త గారు మనకి తెలియజేశారు. అందువలన మన యొక్క శరీరాన్ని కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మనం ఉండే ప్రదేశాన్ని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. అందువలన ఆడవారికి ముఖ్యంగా చెప్తున్నాను, మగవారికి కూడా చెప్తున్నాను. అది ఏమిటి అనగా, Ramzan నెల రాకముందే మీరు ఉండే ప్రదేశాన్ని, మీ బట్టలని, మీ దుప్పట్లని అన్నిటిని కూడా శుభ్రంగా చేసుకొని, కడుక్కొని, వాష్ చేసుకొని, మొత్తాన్ని శుభ్రపరుచుకొని Ramzan నెలని ఆహ్వానం పలకాలి. మీ యొక్క ఇళ్లలో ఏదైతే చెత్త చెదారం ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా తీసి బయటపడేయాలి.
దుమ్ము, ధూళు, బూజు ఇవన్నీ కూడా తీసి శుభ్రంగా చేసుకొని ఖురాన్ని తీసి ఖురాన్ షరీఫ్ని ముట్టుకొని దాన్ని శుభ్రంగా గుండెలకి హద్దుకొని ఇన్షాల్లా ఇవన్నీ పనులు కూడా మనం చేయాలి. ఇది మనం చేయవలసిన మూడవ పని. నాలుగవ పని ఏమిటి అనగా, ఇది చాలా చాలా ముఖ్యమైనది, అల్లాహ్తో క్షమాపణ అడగాలి. ఎందుకంటే మనం ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేసుకున్నాము, మన బట్టల్ని శుభ్రం చేసుకున్నాము, మనం పడుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకున్నాము, ఇవన్నీ శుభ్రం చేసుకున్నాము. కానీ వీటన్నిటికన్నా ముఖ్యమైనది మన యొక్క ఆలోచనలు, మన యొక్క మనసు, వీటిని కూడా ముందుగా శుభ్రం చేసుకోవాలి. అంటే ramzan నెలలో కాకుండా మామూలు రోజుల్లో ఎలా అయితే విచ్చలవిడిగా ఎవరి భయం లేకుండా, ఎవరి భయభక్తులు లేకుండా మీ మనసుకి వచ్చిన, మీ ఆలోచనకి తట్టిన ప్రతి పని చేసుకుంటా పోయారు, ఇలాంటి తెలివి తక్కువ పనులు దయచేసి ఎవరు కూడా చేయకండి. ramzan నెల మన అందరి జీవితాలని మార్చే నెల. ramzan నెల మనల్ని స్వర్గానికి తీసుకువెళ్ళే యొక్క చాలా ముఖ్యమైన నెల. ramzan నెల అల్లాహు తాలా మనకి ఇచ్చిన ఒక వరం. ramzan నెల బహుమతులు కురిసే యొక్క నెల. ramzan నెల అల్లాహ్ యొక్క అనుగ్రహాలు కురిసే నెల. ఇలాంటి పవిత్రమైన నెలలో దయచేసి ఎవరు కూడా చెడు పనులు చేయకుండా ముందుగానే అల్లాహ్తో క్షమాపణ అడగాలి. అయల్లా, ramzan నెల కాకుండా మామూలు రోజుల్లో నాతో ఫలానా తప్పు జరుగుతూ ఉండేది, ఇప్పటి నుండి ఇన్షా అల్లా నేను ఆ యొక్క తప్పుని వదిలేస్తున్నాను, జీవితంలో మరి ఎప్పుడు కూడా ఆ యొక్క తప్పు వైపు నేను వెళ్ళను అని చెప్పి రెండు రకాతులు సలాతు తౌబా, పాపక్షమాపణ నమాజ్ చేసుకొని అల్లాహ్తో దుఆ అడిగి ఇన్షా అల్లా ramzan నెలలో అటువైపు కూడా చూడకూడదు, ramzan నెల తర్వాత కూడా ఆ యొక్క తప్పు వైపు మీరు చూడకూడదు. ఇలాంటి గట్టి సంకల్పం మీరు తప్పకుండా చేసుకోవాలి. చాలా మంది చాలా తప్పుల్లో నిమగ్నమై ఉంటారు. కొంతమంది వ్యభిచారంలో, కొంతమంది మత్తు పానీయం సేవించడంలో, మరికొంతమంది అబద్ధాలు చెప్పడంలో, మరికొంతమంది వడ్డీలు తిప్పడంలో, వడ్డీలు తీసుకోవడంలో, వడ్డీలు ఇప్పించడంలో, ఇలా ఏదైతే తప్పులు మనతో జరుగుతున్నాయో వీటన్నిటిని కూడా అల్లాహ్ ముందు పెట్టి పాపక్షమాపణ మనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ అయిన తరువాతే మన యొక్క ఆలోచన, మన యొక్క మనసు, మన యొక్క ఇల్లు, మన యొక్క బట్టలు, మన యొక్క ఉండే ప్రదేశం ఇవన్నీ ఎలా అయితే శుభ్రం చేసుకుంటున్నామో అదేవిధంగా వీటిని కూడా శుభ్రం చేసుకొని ఇన్షా అల్లాహ్ మనం ramzan నెలని ఆహ్వానం పలకాలి. ఈ యొక్క పనులు తప్పకుండా ప్రతి ఒక్క ముస్లిం సహోదరులు సహోదరిమణులు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. నా ప్రేమల సోదర మహాశివులారా, దయచేసి ramzan నెలకి ముందు ఎలా అయితే ఉన్నారో ఆ యొక్క జీవితాన్ని పక్కన పెట్టండి. కనీసం ramzan నెలలో అయినా కూడా అల్లాహ్ని మెప్పించడానికి, అల్లాహ్తో భయపడుతూ మీ యొక్క జీవితం సాగించడానికి ప్రయత్నం చేయండి ఇన్షా అల్లాహ్. దీని వలన తప్పకుండా మీకు లాభం కలుగుతుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అదేవిధంగా telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీ యొక్క ఊరు, మీ యొక్క పేరు తెలియచేయడం వలన telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేయబడడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.